మాజీ మంత్రి vidadala rajani చిలకలూరిపేట అభివృద్ధిని పట్టించుకోలేదని ఎమ్మెల్యే Pattipati Pullarao అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మంచినీటి చెరువులను ఆయన పరిశీలించారు. మోటార్లతో చెరువులకు మున్సిపల్ అధికారులు నీరు నింపుతూ ఉండడంతో ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. అందిన కాడికి దండుకొని రజని తన కుటుంబం డబ్బు సంపాదించుకున్నారని చెప్పారు. 5 ఏళ్లలో టిడ్కో ఇళ్లు చేతులు మారాయన్నారు. టిడ్కో గృహ సముదాయాన్ని కొత్త సిటీగా అభివృద్ధి చేస్తానని అన్నారు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీస్ అవుట్పోస్ట్ ఏర్పాటు చేశామని చెప్పారు. త్వరలో బస్సు సదుపాయంతో సహా అన్ని సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చేయాలి. దానికి కావాల్సిన నాణ్యమైనటువంటి ఏదైతే ఫాగింగ్ ఉందో అటువంటి కెమికల్ తెచ్చి వాడమంటున్నాం. 2 టిడ్కో ఇళ్లు దాదాపు చేతులు మారినాయి. చంద్రబాబు నాయుడు గారి కల ఏంటి? పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. దీనికోసం నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కష్టపడి రాష్ట్రంలో పూర్తి చేసినటువంటి ఈ యొక్క టిడ్కో హౌసెస్, దీన్ని 5 ఏళ్లలో పిచ్చి చెట్లు మొదలని, పాములు తిరగని, ఉండాలంటే భయానకమైనటువంటి పరిస్థితులను కల్పించి గత పాలకులు దీన్ని సర్వనాశనం చేశారు. దీన్ని ఇప్పుడు క్లీనింగ్ పెట్టాము. ఎక్కడెక్కడైతే దీన్ని తాకట్టు పెట్టారో, అమ్ముకున్నారో మొత్తం క్యాన్సిల్ చేస్తున్నాం. ఎవరైతే అక్కడ పేదవాడు చేరతారో రాజకీయాలకు అతీతంగా చిలకలూరుపేటలో పేదవారికి చేరిన తర్వాత రైట్స్ ఇవ్వబోతున్నాం. దోమలు లేనటువంటి చిలకలూరుపేటను తయారు చేయాలి. దానికి కావాల్సిన నాణ్యమైనటువంటి